ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, ఇక మా ఊళ్ళో మోరిపళ్ళు చూడండి. మోరి చెట్టుకు ఇలా కోసుకొచ్చింది మా అత్తమ్మ. కోపల కాడికి వెళ్ళింది. కోపల కాడికి వెళ్ళి తెంపుకుంటే టైం పడుతుంది కాబట్టి ఇక కొమ్మలే కోసుకొచ్చింది. కొన్ని కాయలు ఉన్నాయి, కొన్ని తిన్నా. తిన్నాక అబ్బా వీడియో తీస్తే బాగుంటుంది కదా అని వీడియో తీసాను. ఇక కొన్ని కాయలు, కొన్ని పండ్లు చూడండి ఎలా ఉన్నాయి. కాయలు పళ్ళు అయితే ఏమో పెట్టుకుంటే కాయలు మనం తెంపుకొని మనం తింటే బాగుంటుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా కాస్ట్లీ, టెన్ రూపీస్కి ఒక చిన్న గ్లాస్ అనమాట. Okay bye. మా ఊరి మొరిపాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.